అందరికీ శరణార్థి నమస్తే. నేను కొమురవెల్లి శ్రీనివాస్, Sri Kamala Arts. ఇప్పుడు కోరమీసాల కోటిమాయల Komuravlli Mallanna Jathara 2024లో మనం ఉన్నాం. సో చాలా మంది భక్తులు వచ్చారు, వాళ్ళ ముచ్చట చెప్తా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ఒగ్గు పూజారి గారు ముఖమండప పట్నంలో పట్నం అయిపోయిన తర్వాత వాళ్ళ ఒడిలోకి ఆ పట్న సామాగ్రి పట్నం వేసిన తర్వాత మొత్తం ఇస్తున్నారు. దీన్ని ఈ ఒడిని ఎందుకు ఇస్తారు అంటే, సో ఏ విధంగా అయితే రంగురంగుల రంగువల్లులతో వేసినటువంటి పట్నం ఎంత అందంగా కనిపిస్తుందో, మన జిందగీ కూడా అంతే అందంగా అవుతుందని చెప్పడం కోసం అని చెప్పి వడి నింపుతారు. అంతేకాకుండా పెళ్ళైన కొత్త దంపతులు కనుక వచ్చి పట్నం వేసి వాళ్ళు ఆ పట్నం ఒడి పట్టుకొని వస్తే సరిగ్గా ఒక సంవత్సరం తిరిగే లోపు పిల్లల్ని తీసుకొని వస్తారు. అబ్బాయో అబ్బాయో అమ్మాయో ఎవరో ఒకరు. సో మొత్తానికి పిల్లలు పుట్టిన తర్వాత వచ్చి మళ్ళీ పట్నం వేస్తారు కాబట్టి దానికి ప్రతిరూపంగానే ఈడ ఒడి నింపేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, పట్నం అయిపోయిన తర్వాత ఆ పట్నం వేసిన సామాగ్రిని ఇంటికి తీసుకొని పోయి ఇంటి ముందున్నటువంటి గుమ్మానికి కడితే దుష్ట శక్తుల యొక్క వైబ్రేషన్స్ ఏవి మనకు ఉండయి అనేది తరతరాలుగా పెద్దలు చెప్పుకుంటూ వస్తున్నటువంటి ఒక పెద్ద ముచ్చట. అది మన సంప్రదాయం, సనాతన సంప్రదాయం, ఇది జానపద సంప్రదాయం. సో కాబట్టి ఈ రెండో వారంలో మనకి ఇంకా చాలా విశేషమైనటువంటి ఒక ముచ్చట మనము కనుక్కున్నాం. నేను చాలాసార్లు విన్నాను, కానీ అది చూస్తానో చూడను అనుకున్నా, ఇప్పుడు చూశాను. ఇప్పుడు మీరు ఆ విజువల్ చూడడానికి ముందు ఇక్కడ చూస్తున్నారుగా, తీర్థప్రసాదాలు అనేవి ఒగ్గు పూజారులు ఇస్తున్నారు, మనం తీసుకుంటున్నాము. సో చెప్పినా కదా, చాలామంది మల్లన్న స్వామి యొక్క దర్శనం కోసం గంటల తరబడి క్యూ లైన్లో నిలబడుతున్నారు. అయినా సరే వాళ్ళు ఇవ్వాల్సినటువంటి మొక్కుల్ని మాత్రం ఖచ్చితంగా తీసుకొని ఓపికతో వస్తున్నారు. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, ఒకేసారి అనేకమైనటువంటి బోనాలు రెగ్యులర్గా వెనకాల వెనకాల వస్తుంటాయి. అందుకే సౌండ్స్ అనేవి చాలా డిస్టర్బెన్స్ ఉంటాయి. కానీ ఒకరి సౌండ్కి ఇంకొకరు కూడా డ్యాన్స్ చేస్తుంటారు, మైమర్చిపోతారు భక్తి పారవశ్యంతో. సంబంధం లేని వ్యక్తులు చేసేటువంటి బోనాల సప్పుడికి సంబంధం లేని వ్యక్తులు భక్తితో కనెక్ట్ అయిపోతారు. నిజంగా గొప్ప విషయం. Komuravlli Mallanna Jathara అనేది కన్నుల పండుగ తప్ప ఇంకా వేరే ముచ్చట ఏం లేదు. సో అది చూడాల్సిందే. ఎంత చెప్పినా ఎంత రెగ్యులర్ అయినా జాతర కళ వేరబ్బా, జాతర జాతరే. ఆ మల్లన్న స్వామి మహిమలే వేరు. అందుకే ఆయనని కోరమీసాల కోటిమాయల కొమురవెల్లి మల్లన్న అంటారు. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా. సో ఇక్కడ చూడండి, విజువల్లో ఒక అత్యద్భుతమైనటువంటి ఒక ముచ్చట. ఆమె వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆమె దగ్గర జోలే ఉంది చూసారా.
సో మల్లన్న స్వామి బండారికి పోయి బండారు తీసుకొని వచ్చిన తర్వాత ఆ జోలెలోనే బండారు తీసుకొచ్చి రేణుకా yellamma తల్లికి 5 పిడికిళ్ళు ఇచ్చిండు కాబట్టి ఆనాటి చరిత్రకి ప్రతిరూపంగానే ఇప్పటికి కూడా చాలామంది భక్తులు ఇలా జోలెను పట్టుకొని వచ్చి మల్లన్న స్వామికి ఇవ్వాల్సిన మొక్కులన్నీ కూడా జోలెలోనే వేస్తారు. సో అంతేకాకుండా మనకు ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, అనేక మంది చాలామంది శివసత్తులు రకరకాల విన్యాసాలతోని ఆశ్చర్యపరిచే విధంగా వాళ్ళు మనకు బోనాలు అనేది తీస్తారు, శిగాలు ఊగుతారు. సో ఈసారి 2022 సంవత్సరం రెండో వారంలో మనకు కూడా చాలా బోనాలు దొరికినాయి. కానీ ఈ వీడియో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో, మీకు ఒక ప్రత్యేకమైనటువంటి బోనాన్ని నేను చూపించబోతున్నా. సో ఆ బోనం అయిపోయిన తర్వాత ఆ బోనం వీడియో మళ్ళీ పెడతా, కానీ బోనం అయిపోయిన తర్వాత వాళ్ళు స్వామివారికి ఏం మొక్కులు ఇచ్చారో తెలుసా? చూడండి, పాలు. మల్లన్న స్వామి పాదాలు కడగడానికి paalaabhishekam చేస్తున్నారు భక్తులు. సో సాధారణంగా పట్నంలోనేమో మల్లన్న స్వామికి పాలు తాగిపిస్తారు, కానీ ఇక్కడ gangirenu chettu కింద మల్లన్న పాదాలకి paalaabhishekam చేస్తున్నటువంటి భక్తులు ఎంత గ్రేట్, ఒక గొప్ప దృశ్యాన్ని చూసినటువంటి సంతోషం అయితే నాకు మస్తు మంచిగా అనిపించింది, మనసంతా నిండిపోయింది. అంతేకాదు, వాళ్ళు మల్లన్నకు paalaabhishekam చేయడమే కాకుండా బండారు తీసుకొచ్చి ఆ బండారుతోని స్వామివారికి అర్చన చేసిర్రు, అభిషేకం చేసిర్రు. అవి చూడండి ఎట్లా చేస్తున్నారు ఒకసారి. వాహ్, ఎంతైనా మల్లన్న అంటే బండారి, బండారు అంటే మల్లన్న. సో అంతేకాకుండా gangirenu chettu దగ్గర సో వాళ్ళు అత్యంత భక్తితోని తీసుకొస్తున్నటువంటి ఏవైతే పూజకు సంబంధించినవి ఉన్నాయో అవన్నీ ఆ gangirenu chettu మీద భక్తితోని వేస్తారు. చాలా అద్భుతమైన దృశ్యం. వేయగానే టక్కున పట్టుకున్నది అనుకోండి, చాలా సంతోషం. అంతేకాకుండా కొంతమంది భక్తులు ఏం చేస్తారంటే పువ్వులు దండలుగా వేయడమే కాకుండా లూజ్ పువ్వులు ఉంటాయి కదా, లూజ్ పువ్వులను కూడా తీసుకొచ్చి గంగరే చెట్టుకు చల్లుతారు. సో మొత్తానికి ఈసారి రెండవ వారంలో మాత్రం ఈ ప్రత్యేకమైనటువంటి దృశ్యం మనకు దొరికింది. సో మల్లన్న స్వామి పాదాలకి పాలు పట్టి paalaabhishekam చేసినటువంటి అద్భుతమైన వీడియో. సో జై మల్లన్న, జై జై మల్లన్న. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, బండారిలో ఉంచినటువంటి రుద్రాక్షమాలను తీసుకొచ్చి ఎవరైతే భక్తులు శివసత్తులను తీసుకొస్తారో ఆ బండారితో ఉన్న రుద్రాక్షమాల ఆ ఇంటి వాళ్ళ యజమానికి ఇస్తారో, వాళ్ళు మెడలో వేసుకుంటే వాళ్లకు మల్లన్న స్వామి దీవెనలు నిండుగా ఉంటాయనేది నిజం. సో మొత్తానికి ఇలాంటి అప్డేట్లు ఎన్నో మీకు తెలియని విషయాలు తెలియజేయడానికే Sri Kamala Arts ఉంది. దయచేసి మీరు ఈ వీడియోపై మీకు ఎలా అనిపించింది, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై మల్లన్న, జై జై మల్లన్న.